యర్రగొండపాలెం నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. యర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలోని ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, దోర్నాల, త్రిపురాంతకం, పెదారవీడు మండలాల్లో జరిగిన పరిచయ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తాటిపర్తి చంద్రశేఖర్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ, గ్రామ పార్టీ, వైసీపీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందు.
స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు ఎవరికి బలం ఎంత ఉందో పంచాయతీలో మనం నిరూపించుకోవచ్చు. ఒకే పార్టీలో రెండు గ్రూపులు ఎక్కడైనా ఉంటాయి. ఎప్పుడైతే పార్టీ బలంగా ఉంటుందో, ఎప్పుడైతే పార్టీ బలీయంగా ఉంటుందో, ఎప్పుడైతే పార్టీలో బలమైనటువంటి నాయకత్వం, కేడర్ ఉంటుందో, ప్రజలు ఉంటారో అక్కడ ఖచ్చితంగా చిన్న చిన్న గ్రూపులు అనేది సహజంగానే వస్తాయి. ఉమ్మడి కుటుంబం ఉంటే ఎలా ఉంటుందో అలా ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు కుటుంబంలో చిన్న చిన్న స్పర్ధలు ఎలా వస్తాయో, పెద్ద పార్టీ అయినప్పుడు, పెద్ద కుటుంబం ఉన్నప్పుడు, పెద్ద కేడర్ ఉన్నప్పుడు, పెద్ద నాయకత్వం ఉన్నప్పుడు వస్తాయి. ఇవన్నీ స్థానిక సంస్థలకే, ఎన్నికలకే పరిమితం కావాలి. మీరందరూ ఆరాధించే, మీరందరూ గుండెలో గుడి కట్టుకుని పూజించే రాజశేఖర రెడ్డి గారి తనయుణ్ణి ముఖ్యమంత్రి చేయడానికి జరుగుతున్న ఎన్నికలలో ఎవరికి వాళ్ళు నా ప్రయత్నం నేను చేస్తాను, మా నాయకుడిని ముఖ్యమంత్రిని చేసే పనిలో నా పాత్ర నేను పోషిస్తాను. యర్రగొండపాలెం నుంచి రాష్ట్రంలో గతంలో వచ్చినటువంటి మెజారిటీ హైయెస్ట్ మెజారిటీ పులివెందులైతే సెకండ్ హైయెస్ట్ మెజారిటీ ఒంగోలు పార్లమెంటులోని గిద్దలూరు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈసారి మీరు ఛాలెంజ్గా తీసుకోండి. ఇంత కసి, ఇంత పట్టుదల, నాయకత్వంపై ఇంత నమ్మకం ఉన్న యర్రగొండపాలెం త్రిపురాంతకం ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలకు ఛాలెంజ్గా తీసుకోండి. ఈరోజు పులివెందుల సెకండ్ పులివెందుల అనేటువంటి యర్రగొండపాలెం నుంచి పులివెందులతో సమానమైన మెజార్టీని ఇచ్చి చంద్రశేఖర్ గారిని గెలిపించి జగనన్నకు కానుకగా ఇవ్వాలని నిర్ణయించుకోండి. నిజంగా చెప్తున్నా, ఆ కసి మీలో పెరిగితే జగనన్న మన కోసం పనిచేస్తున్నాడు, ఈ ప్రజల కోసం కష్టపడుతున్నాడు, ఈ ప్రజల కోసం త్యాగాలకు సిద్ధమవుతున్నాడు, మన ప్రజలకు మంచి చేయడం కోసం రాత్రనగా పగలనగా కష్టపడుతున్నాడు. ఇంతగా మన ప్రజల కోసం శ్రమిస్తున్నాడు. విద్యార్థి నుంచి కష్టపడి పైకి వచ్చినటువంటి వాడిని. రాజకీయాలలో ఎలాంటి ఒడిదుడుకులు ఉంటాయో, ఎలాంటి కష్టాలు ఉంటాయో, ఎలాంటి పోరాటాలు ఉంటాయో, ఒక కార్యకర్త ఎలాంటి కష్ట నష్టాలు ఎదుర్కొంటాడో దగ్గరగా చూసినటువంటి వ్యక్తిని నేను. అందుకే ప్రతి కార్యకర్త యొక్క విలువ నాకు తెలుసు అని, ప్రతి కార్యకర్త యొక్క కష్టం నేను అర్థం చేసుకోగలనని, ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటానని మరో కార్యకర్తగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఆత్మీయులారా, మీ అందరి అభిమానంతో ఆత్మీయతతో మీ దగ్గరికి వచ్చాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు జగనన్న ముఖ్యమంత్రిని చేయడానికి జరుగుతున్న ఎన్నికలు. వైఎస్ఆర్ కుటుంబం ఎలా మీకు అందరికీ ఉన్న అభిమానం చూసిన తర్వాత రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అతని కొడుకు తండ్రికి మించిన పాలన అందిస్తున్నప్పుడు మీలో కలుగుతున్నటువంటి సంతృప్తి, సంతోషం చూసిన తర్వాత జగనన్నకు మనం మాట్లాడుతూ జగనన్నతో కూడా ఒక మాట చెప్పాను. మీ దగ్గర ప్రోగ్రాంకి వచ్చి ఇద్దరు వెళ్ళేటప్పుడు దారిలో చెప్పా, అన్నా నీకు పులివెందుల ఒకటే కాదు, మరో పులివెందుల యర్రగొండపాలెం నీకు.
పులివెందుల్లో ఎంత నిన్ను ప్రేమిస్తారో అంతకన్నా ఎక్కువగా ఏ మాత్రం తీసిపోకుండా ప్రేమించేటటువంటి సైనికులు నీకు యర్రగొండపాలెంలో ఉన్నారు. అన్న ఒప్పుకున్నాడు కూడా. ఎస్ భాస్కర్ నువ్వు చెప్పింది రైట్, యర్రగొండపాలెం నాకు మరో పులివెందులుగానే చూస్తాం మనము అని. తనకు కూడా దృష్టిలో అదే అభిమానం ఉంది. అలాంటి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరుచుకోవాలి. ఆ నాయకత్వం ఎంత గొప్పదంటే నిజంగా నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ నాయకత్వంలో పెరిగాను. నాకు ఎప్పుడో నా చిన్నప్పుడు 1988లో నేను కళాశాల చైర్మన్గా ఉన్నప్పుడు 88లో రాజారెడ్డి గారు విప్లవ రాజకీయాల్లో ఉన్నా. నేను ఈ రాజకీయాల్లో ఉండలేమని విప్లవ రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు తండ్రి రాజారెడ్డి గారు నన్ను పిలిచి నాతో ఉంటావా అని అడిగాడు. 88లో రాజశేఖర రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజారెడ్డి గారు నన్ను తన దగ్గరికి తీసుకుని తన దగ్గర పెట్టుకున్నాడు. 88 నుంచి 2024 ఇప్పుడు 36 సంవత్సరాలు అయింది. రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారికి అప్పగించారు, రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ గారికి అప్పగించారు. గత 36 సంవత్సరాలుగా నా జీవితంలో ఇంకొక నాయకుడు అంటూ నాకు తెలియదు, ఇంకొక పార్టీ అంటూ నాకు తెలియదు. ఒక్క క్షణం కూడా అటువైపు ఇటువైపు చూసినటువంటి సందర్భాలు 36 సంవత్సరాలలో రాజశేఖర గారి కుటుంబం తప్ప నాకు ఎవ్వరూ తెలియకుండా ఒకే కుటుంబానికి చెందిన 3 తరాల నాయకులతో ఆప్తుడిగా, ఆత్మీయుడిగా, కుటుంబ సభ్యుడిగా, అంతకన్నా మించి 3 తరాల ఒక కుటుంబ నాయకులకు ప్రియ శిష్యుడిగా పెరిగినటువంటి బంధం, అనుబంధం నాది. అలాంటి నాయకత్వంలో నేను చూసింది ఒకటి, ఆ నాయకత్వంలో నేర్చుకున్నది ఒకటే, నమ్ముకున్న కార్యకర్త కోసం ఎందాకైనా వెళ్ళాలి అని, నమ్ముకున్న ప్రజల కోసం ఎందాకైనా నిలబడాలి అని, నమ్ముకున్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ఎక్కడ వెనక్కి తిరిగి చూడకూడదని ఆ కుటుంబం దగ్గర నేర్చుకున్న అదే నమ్మకంతో ఈరోజు మీకు చెప్తున్నా. నేను కూడా మీలాగా పోరాటాలు చూసి వచ్చిన వాడిని. ఒక కార్యకర్త యొక్క పోరాటం ఎలా ఉంటుందో నేను అనుభవించినటువంటి వాడిని. మీకంతా గుర్తుండే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా వచ్చిన 88 పోలీస్ కేసులు పెట్టి కొన్ని నెలల్లో సబ్ జైలు నుంచి, డిస్ట్రిక్ట్ జైలు నుంచి సెంట్రల్ జైలు వరకు సింగిల్ సెల్లో పెట్టి కూడా ఇబ్బంది పెట్టి కష్టపెట్టే సందర్భాలు మీకు అంతా కూడా తెలుసు. అలా కష్టపడి వచ్చినటువంటి నేను, కార్యకర్త కష్టాన్ని దగ్గరగా చూసినటువంటి నేను ఈరోజు మీకు మాటిస్తున్నా, ఒకరోజు కలవడం మిమ్మల్ని ముందో వెనక ఎలక్షన్ వల్ల ఆలస్యం కావచ్చేమో, కానీ కష్టపడే ప్రతి కార్యకర్త, గతంలో పార్టీ కోసం జెండా మోసిన ప్రతి కార్యకర్త, పార్టీ బాగుండాలని ఖర్చు పెట్టిన ప్రతి నాయకుడికి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఇవ్వడానికి నేను ముందుంటా, మీలో ఒకటిగా ఉంటానని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కడే గుర్తుంచుకోండి, ఈరోజు జరుగుతున్న ఎన్నికలన్నీ కూడా సాధారణ ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్. ఖచ్చితంగా భేదాభిప్రాయాలు ఉంటాయి, ఖచ్చితంగా చిన్న చిన్న వైషమ్యాలు ఉంటాయి. ఇంట్లో జరుగుతున్న ఎన్నికలన్నీ కూడా చంద్రశేఖర్ గారిని ఎమ్మెల్యే చేయడానికో, చెవిరెడ్డి భాస్కర్ని ఎంపీ చేయడానికి అనే దానికన్నా కూడా జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికి జరుగుతున్న ఎన్నికల విషయాన్ని ఎవరు మర్చిపోకూడదని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నా. ప్రతి నాయకుడిని కూడా కలవాలి, ప్రతి పంచాయతీ కూడా రావాలి. ఈ విశాలమైనటువంటి ఒంగోలు పార్లమెంట్లో సమయం తక్కువ ఉన్నది కాబట్టి ఎన్నికలు పూర్తయి రిజల్ట్ వచ్చే లోపల 20 రోజుల టైం ఉంటుంది. ఆ 20 రోజులు కూడా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. రిజల్ట్ వచ్చినా కూడా మీ దగ్గర నివాసం ఉండే ప్రతి పంచాయతీలోని ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకుడిని, ప్రతి సర్పంచ్ని, ప్రతి ఎక్స్ సర్పంచ్ని, ఎంపీటీసీని, ప్రతి ఒక్కరిని కూడా ఒక కార్యకర్తగా కలిసి మీలో ఒకటిగా ఉంటానని మరొక్కసారి విన్నవిస్తూ నమస్కరిస్తూ సెలవు. ఇంకొక మీటింగ్కి వెళ్ళాలి. ఆ మీటింగ్
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు Ongole parliament YSR Congress party MP అభ్యర్థి గారైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారం, సుస్వాగతం అన్న, స్వాగతం, సుస్వాగతం. తమ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇవాళ మీరు వచ్చారు. మీరు వచ్చిన సందర్భంగా హృదయపూర్వకంగా మీకు త్రిపురాంతకం మండలం తరఫు నుంచి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ.
పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ కు మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.